Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో చలువ పచ్చడిని చేసి చూపిస్తున్నానండి. keera dosa pachadi చేసి చూపిస్తున్నానండి. ఈ keera dosakaya తింటే ఒంట్లో వేడిని తగ్గించి చలవ చేస్తుంది. ఇలా కీరా దోశతో పచ్చడి చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ అర కేజీ కీరా దోసకాయలను తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. తర్వాత ప్యాన్లోకి ఒక 20 ఎండుమిర్చిని వేసుకోండి. ఇక్కడ ఎండుమిర్చి అనేది మీ కారానికి తగినట్లు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకుని ఈ ఎండుమిర్చిని వేయించుకుందాం. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఎండుమిర్చిని వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత తీసి ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వేరుశనగ పప్పును వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా వేయించుకుందాం. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వీటిని కూడా వేయించుకొని ఇందాకటి ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ని వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కీరా ముక్కలను వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న 2 పెద్ద టమోటాలను వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా వేయించుకుందాం. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
చూడండి, మనం ఇలా వేయించేటప్పుడు మనకి ఇందులో నుండి వాటర్ రిలీజ్ అవుతాయి.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండును వేసుకోండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కలుపుకుంటూ వేయించుకోండి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కీరా టమోటో సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోండి. చూడండి, కీరా టమోటో ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చిని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 7-8 వెల్లుల్లిని వేసుకోండి. అలాగే మనం వేయించి పెట్టుకున్న కీరా టమోటా ముక్కలను కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని ఇలా గ్రైండ్ చేసి తీసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను, ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయను కూడా మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత ఇందులోకి పోపును పెట్టుకుందాం. ఇందుకోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చిని వేసుకుని వేయించుకోండి. తర్వాత కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోండి. ఇలా పోపు రెడీ అయిన తర్వాత ఇందాకటి పచ్చట్లో వేసేసుకోండి. అంతేనండి, మనకి చలువ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.